ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ Niranjan Chary. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ రకాల ప్రభుత్వ ఉద్యోగులకు పెటర్నిటీ లీవ్స్ లేదా పితృ సెలవులు అనేటువంటివి రాష్ట్ర ప్రభుత్వాలు మంజూరు చేయడం జరుగుతుంది. ఈ పెటర్నిటీ లీవ్స్ అనేటువంటి రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేసినటువంటి ఉద్యోగులకు ఎన్ని ఉంటాయి, వీటిని ఏ విధంగా వాడుకోవాలనే అటువంటిది ఈ చిన్న వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు పెటర్నిటీ లీవ్స్ అంటే ఏంది? పితృ సెలవులు అని అంటారు వీటిని. వివాహితులైన పురుష ఉద్యోగి తన భార్య ప్రసూతి అయినప్పుడు భార్య బిడ్డలకు సేవ చేసుకోవడానికి పురుష ఉద్యోగికి ప్రభుత్వం మంజూరు చేసే ఈ 15 రోజుల సెలవులు అంటే వీటిని పితృత్వ సెలవులు అని లేదా మనకు పెటర్నిటీ లీవ్స్ అని అనడం జరుగుతుంది. పెటర్నిటీ లీవ్స్ అనేటువంటివి 9వ పిఆర్సీ అంటే 9వ వేతన సవరణ సంఘం ప్రకారం మనకు పురుష ఉద్యోగికి 15 పెటర్నిటీ లీవ్స్ అనేటువంటిది శాంక్షన్ చేయడం జరిగింది. అంటే ఉద్యోగి యొక్క భార్య ప్రసూతైన తేదీ నుంచి 6 నెలల లోపు వాడుకోవచ్చు, లేదా డెలివరీ తేదీ మన కన్ఫర్మ్గా డాక్టర్లు డెలివరీ డేట్ ఇచ్చినప్పుడు ఆ డెలివరీ తేదీకి ముందు 15 రోజులు ఈ సెలవును కూడా వినియోగించుకునే వెసులుబాటు మనకు రాష్ట్ర ప్రభుత్వాలు కల్పించడం జరిగింది. అంటే ఈ పితృత్వ సెలవులు అనేటువంటివి ఈ సెలవు సౌకర్యార్థం అనేది ఇద్దరు జీవించున్న పిల్లలకు మాత్రమే వర్తిస్తుంది. కానీ ఇద్దరు పిల్లలు జీవించి ఉండగా మూడవ కాన్పు అంటే మూడవ డెలివరీ ఏదైతే ఉంటుందో ఆ మూడవ కాన్పుకు ఈ సెలవు అనేది వర్తించదని మనకు జీవోలో స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే ఈ పెటర్నిటీ లీవ్స్ అనేటువంటిది ఇద్దరు పిల్లల వరకు మాత్రమే శాంక్షన్ చేయబడుతుందని చెప్పడం జరిగింది. ఈ 15 ఈ పెటర్నిటీ లీవ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఉద్యోగి ఒకేసారి 15 వాడుకోవచ్చు, లేదా అవసరానికి అనుగుణంగా 2 కానీ 3 కానీ ఇలా అవసరానికి అనుగుణంగా డెలివరీ అయిన తర్వాత 6 నెలల లోపు ఏ విధంగా అయినా వాడుకునే వెసులుబాటును మనకు రాష్ట్ర ప్రభుత్వం కల్పించడం జరిగింది. పెటర్నిటీ లీవ్ను మనకు పురుష ఉద్యోగులు మనం వాడుకోవాలంటే ఈ పెటర్నిటీ లీవ్ మంజూరు కొరకు సంబంధిత డిడిఓ గారికి మనకు ఒక వినతి పత్రాన్ని ఇస్తూ మన భార్య ప్రసూతి అయినట్టు వైద్య ధృవీకరణ పత్రం కూడా సమర్పించి మనకు ఈ పెటర్నిటీ లీవ్స్ అనేటువంటి వాడుకునే అవకాశం మనకు ప్రభుత్వాలు కల్పించడం జరుగుతుంది. ఈ పితృత్వ సెలవును వాడుకునేటప్పుడు వైద్య ధృవపత్రంలో స్పష్టంగా పేర్కొనాల్సిన అంశాలు 3 ఉన్నాయి. ఒకటి, ఉద్యోగి పేరు మనం పేర్కొనాలి. అదేవిధంగా ప్రసూతి అయిన తేదీని మనం మెన్షన్ చేయాలి. అదేవిధంగా ప్రస్తుత కాన్పులో జీవించున్న పిల్లల సంఖ్య అనేది ఎంత అనేది పేర్కొనాలి. అంటే కేవలం ఇద్దరు పిల్లల వరకు మాత్రమే ఈ పెటర్నిటీ లీవ్స్ శాంక్షన్ చేయబడతాయి కాబట్టి మనకు సర్టిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ఈ సెలవును వైద్య ధృవీకరణ పత్రం ఆధారంగా సంబంధ డిడిఓ మంజూరు చేస్తారు. అదే ఒకవేళ మనకు ఉన్నత పాఠశాలలో అయితే మనకు ఆ ఉన్నత పాఠశాలకు డిడిఓ గారు వాళ్ళ ప్రధానోపాధ్యాయులు ఉంటారు కాబట్టి ఆ ప్రధానోపాధ్యాయులు మనకు పితృ సెలవులను శాంక్షన్ కావడం జరుగుతుంది. అదే మనకు ప్రైమరీ సెక్షన్లో అయితే మనకు మన కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ గారు డిడిఓగా ఉంటారు కాబట్టి వాళ్ళు మనకు శాంక్షన్ చేయడం అనేది జరుగుతుంది.
ఈ పెటర్నిటీ సెలవులో అనేటువంటి ప్రిఫిక్స్ కానీ సఫిక్స్ కానీ రెండు కూడా వర్తించవు అని మనకు జీవోలో చెప్పడం జరిగింది. కావున సెలవు కాలం పూర్తయిన మరునాడే తప్పక విధుల్లో చేరాలని కూడా మనకు జీవోలో స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇలా ఈ పెటర్నిటీ లీవులు మనకు పూర్తయిన తర్వాత మరునాడు మనకు విధుల్లో చేరని పక్షంలో అప్పుడు మనకు హాఫ్ పే లీవ్ కానీ లేకపోతే అర్జిత సెలవు అంటే ఈఎల్లో కూడిన సెలవును వాడుకోవాల్సిన వెసులుబాటు మనం కల్పించింది. అంటే ఈ పెటర్నిటీ లీవ్స్ మనకు కంప్లీట్ అయిన తెల్లారి కంపల్సరీ జాయిన్ కావాలి. ఒకవేళ జాయిన్ కాకపోతే మనకు ఆ ప్లేస్లో మనకు అర్ధవేతన సెలవులు కానీ లేకపోతే అర్జిత సెలవుతో కూడిన సెలవుతో కలిపి వాడుకునే వెసులుబాటు మనకు రాష్ట్ర ప్రభుత్వాలు మనకు కల్పించడం జరిగింది. ఈ పెటర్నిటీ సెలవులను మనకు ఆకస్మిక లేదా ప్రత్యేక ఆకస్మిక సెలవులతో కలిపి వాడుకునే వెసులుబాటును మనకు కల్పించలేదు. కేవలం మనకు హాఫ్ పే లీవ్స్, అదేవిధంగా మనకు ఈఎల్స్ను కలుపుకొని ఈ పెటర్నిటీ లీవ్స్ను కంటిన్యూ చేసుకునే అవకాశం ఉంది. కానీ మనకు ఆకస్మిక లేదా ప్రత్యేక ఆకస్మిక సెలవులతో కలిపే వాడుకోవడానికి వెసులుబాటు కల్పించడం లేదు. ఏవైతే మనకు పురుష ఉద్యోగి వాడుకుంటున్నారో వినియోగించుకున్న ఈ పెటర్నిటీ సెలవులను మీ సర్వీస్ బుక్లో నమోదు చేసుకోవాలి. అదేవిధంగా ఈ సెలవులకు ఎన్నవ సజీవ కాన్పుగా ఉపయోగించుకుంటున్నారో ఆ విషయాలన్నీ కూడా సర్వీస్ బుక్లో డీడీఓ గారు కూడా స్పష్టంగా పేర్కొనాలని కూడా మనకు ఆర్డర్లో చెప్పడం జరిగింది. పెటర్నిటీ లీవ్స్ మనకు ఎన్ని రోజులైతే మనకు సెలవు పెట్టుకోవడం జరుగుతుందో ఆ సెలవు కాలాన్ని మనం డ్యూటీగా పరిగణించి పూర్తి వేతనం చెల్లించడం జరుగుతుంది. సెలవు కాలంలో అదేవిధంగా సెలవుకు ముందు రోజు ఉన్న వేతనాన్ని చెల్లించడం జరుగుతుందని మనకు జీవోలో స్పష్టంగా చెప్పడం జరిగింది. ఒకవేళ ఈ పురుష ఉద్యోగి పెటర్నిటీ సెలవులో ఉన్నప్పుడు ఎటువంటి ఇంక్రిమెంట్స్ అని అంటే యాన్యువల్ గ్రేడ్ ఇంక్రిమెంట్ కానీ లేకపోతే ఏఏఎస్ కానీ మనకు శాంక్షన్ చేయడం జరగదు, మంజూరు చేయరు. కావున సెలవు మనకు పూర్తయిన తర్వాత మళ్ళీ డ్యూటీలో జాయిన్ అయిన తర్వాత ఈ ఇంక్రిమెంట్లు అన్నీ కూడా మనకు శాంక్షన్ చేయడం జరుగుతుందని మనకు జీవోలో స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వాలు పేర్కొనడం జరిగింది. ఈ అంశం నచ్చిందా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you one and all.